హలో ఆల్, నేను సౌజన్య. పాట్లో నేను ఎప్పుడూ అల్లం ముక్క పెట్టాను. దీనికి జర్మినేషన్ వచ్చింది కానీ 2-3 మంత్స్ అయినా ఎదగట్లేదు. సరే ఇది తీసి కిందన కొద్దిగా ఇసుక ఎక్కువ వేసి పెడదామని చేశాను. ఆ పాట్లో చూసారా ఎన్ని ఎర్త్వామ్స్ ఉన్నాయో. దీనిలో అయితే నేను ఇలా నాచు మొక్కలు పెడదాం అనుకున్నాను. ఈ నాచు మొక్కలు చాలా కలర్స్ ఉన్నవి. వీటికి పేర్లు కూడా చాలా, నాచు మొక్కలు, ఇంక కుల్ఫా ప్లాంట్, గడ్డి గులాబీ, ఇలా చాలా పేర్లు ఉన్నాయి. పేర్లు ఏదైతేనే మన దగ్గర అన్ని కలర్స్ ఉండాలని చెప్పి మొక్కలు అయితే తెచ్చానమాట ఫీల్డ్ క్లాస్కి వెళ్ళినప్పుడు. అయితే అక్కడ బాగున్నాయి కదా తీసేసుకుందాం అనుకునే టయానికి ఆంటీ గారు వచ్చారు. సరే వచ్చారు కదా అని అడిగి తీసుకున్నాము. తస్కరించినవి కాదు, అడిగే తీసుకున్నాను ఈ మొక్కలు. ఆ ఆంటీ గారు వీడియో చూడరన్న ధైర్యంతో చెప్పేస్తున్నాను, మీరెవరు చెప్పకండి.
ఇది కేవలం మొక్కలంటే ఇష్టమున్న వాళ్ళకే తెలుస్తుంది తస్కరించడం అంటే.
సో అయితే ఇవి చాలా కలర్స్ ఉన్నాయి, నాకు చాలా బాగా నచ్చినాయి అన్నమాట. అన్నీ ఒకదానిలోనే పెడుతున్నాను. ఇవి మంచిగా ఎదిగాక మీకు అయితే అప్డేట్ ఇస్తాను.
ఈలోపు మీరు వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్.